Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఐదో వచనాన్ని చూసుకుందాం. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారికి కలిగిన మనస్సు మనము కూడా కలిగి ఉండాలి. ఆయన ఆలోచించినట్లు మనము కూడా ఆలోచించాలి. ఆ విధంగా మనము జీవించాలి అని ప్రభు కోరుకుంటున్నాడు. మరి ప్రభు కలిగిన మనస్సు ఏంటంటే, కింది విషయాలు మనము చదువుకుంటూ వెళ్తే, ఆయన దేవుని స్వరూపమై ఉండి కూడా ఆయన తన మహిమను విడిచిపెట్టి మరి మనతో కలిసి జీవించడానికి మానవునిగా ఈ లోకానికి వచ్చి దాసునిగా ఆయన తాను తను తగ్గించుకొని ఒక దాసుని వలె మనుషులకు పరిచర్య చేసి సిలువ మరణము పొందినంతగా విధేయత చూపించినాడు. ఇది తను తాను తగ్గించుకొని మనకు ఒక మాదిరిని చూపించినాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. తగ్గించుకొనుట దేవుని చిత్తము, సేవ చేయడము దేవుని చిత్తము. మనకంటే ఎదుటి వ్యక్తి యోగ్యుడు, అర్హుడు అని చెప్పడము విధేయత, తగ్గించుకోవడము. ఇలాంటి మనస్సు మనము కలిగి ఉండాలి. లోకంలో ఉండే మనస్సు ఏంటంటే, నేనే గొప్ప, నాకే అన్నీ తెలుసు కదండి. క్రీస్తు మనస్సు అది కాదు. ఆయన శిష్యుల పాదాలు కూడా ఆయన కడిగినాడు. హల్లెలూయా. రోగులను స్వస్థపరిచినాడు, పాపులతో భోజనం చేసినాడు, ఏమండి, అందరినీ ప్రేమించినాడు. ఇలాంటి మనస్సు మనము డెవలప్ చేసుకోవాలి. ఆమేన్ కదండి. ఇలాంటి మనస్సు కోసం మనం ప్రార్థన చేయాలి. ఆ విధమైన మనస్సు ప్రకారం మనం జీవించాలి. ఏమండి, ఈ రోజుల్లో మరి యజమానులకు దాసులు లోబడడం లేదు. పక్కన వాళ్ళకి ఇడిచిపెట్టండి. భర్తలకు భార్యలు లోబడడం లేదు కదండి. పాస్టర్కి విశ్వాసులు లోబడడం లేదు. మాకు అన్నీ తెలుసు, మాకేం పెద్ద బ్రే అండి మైండ్ ఉంది, అన్నీ మాకు అర్థమైపోయినాయి అన్నట్టుగానే ఉంటున్నారు. కానీ ఎంత తెలిసినా మేము తగ్గించుకొని జీవించాలి అన్న మనస్సు లేదు. ప్రభువుకు అన్నీ తెలుసు. ప్రభువు జ్ఞానం కలిగిన వ్యక్తి, దైవమై ఉన్నాడు, శక్తిగల దేవుడై ఉన్నాడు. అయినా సరే తాను తాను తగ్గించుకొని ఏమండి ఆయన శిష్యుల పాదాలు కడిగినాడు. అలాంటి తగ్గింపు కావాలి. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, క్రీస్తు యేసు కలిగిన ఈ మనస్సును మేమును కలిగి ఉండుటకు సహాయం చేయండి. మమ్మల్ని మేము తగ్గించుకొని నీ ద్వారా హెచ్చింపబడే కృపనివ్వమని, మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలకు కూడా నాకు ఫోన్ చేయండి. God bless you.